రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
మన సైడ్ మనం చేసుకుంటే మంచిదే కదా.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ జయ రామ జానకి రామ.
జయ జయ రామ జానకి రామ.
జయ జయ రామ జానకి రామ.
రామ రామ.
రామ రామ.
సీతారామ.
సీతారామ.
పావన రామ.
పావన రామ.
పట్టాభిరామ.
పట్టాభిరామ.
కళ్యాణ రామ.
కళ్యాణ రామ.
కోదండ రామ.
కొండగట్టు అంజన్నకి. ఈరోజు చైత్ర పౌర్ణమి హనుమాన్ విజయోత్సవ దినంగా మనం జరుపుకుంటాం. ఇది 26వ గిరిప్రదక్షిణ పూర్తి చేసి 27వ గిరిప్రదక్షిణ మనకి అత్యంత అద్భుతం. కొన్ని వేల సంఖ్యలో భక్తులు మనతో గిరిప్రదక్షిణ చేయడం జరుగుతుంది. ఇది కేవలం అంజన అనుగ్రహం చేత మాత్రమే ప్రారంభం చేయబడింది. ఆ ఆంజనేయ స్వామి సంకల్పం మాత్రమే. జై శ్రీరామ్.
జై జై హనుమాన్, జై శ్రీరామ్.
నీలా ఇస్తారి, నువ్వు ఎక్కడ ఉన్నా నీ లడ్డు ప్రసాదం వద్దకు రాగలవు.
ఈ కొండగట్టు అంజన్న స్వామి సన్నిధిలో శ్రీ శ్రీ ఆంజనేయ స్వామి కృప వల్ల సురేష్ ఆత్మారాం శర్మ గారి వారు ప్రారంభించిన ఈ గిరి ప్రదక్షిణ చాలా మంది భక్తులను ఆకర్షించి వారి భక్తితో చేస్తున్న, ఉత్సాహంగా చేస్తున్న ఈ గిరి ప్రదక్షిణ ఇది మరింత విజయవంతంగా జరగాలని, ఇంకింత అభివృద్ధి చెందాలని కోరుకుంటూ అందరూ ఈ గిరి ప్రదక్షిణలో సంతోషంగా దైవభక్తితో పాల్గొనాలని కోరుకుంటున్నాం.
సురేష్ ఆత్మారాం మహారాజు గారిచే నిర్వహించబడుతున్న వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి గిరి ప్రదక్షిణ కార్యక్రమం ఈ రోజుతోని 27 గిరి ప్రదక్షిణ పూర్తయిన సందర్భంగా మరి శిలాఫలక ఆవిష్కరణ ఈరోజు జరుపుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంత మొత్తంలో ఇంతకుముందు 22, 24 కిలోమీటర్లు నడిచిన శ్రీ ఆత్మారాం గారు ఈరోజు మరి మనం 6 కిలోమీటర్లు తగ్గించి ఇటు పొన్నం ప్రభాకర్ గారు, మేడిపల్లి సత్యవన్న గారి సహకారంతో మరి ఘాట్ రోడ్డు పూర్తి స్థాయిలో నిర్మించుకొని మరి మన సురేష్ ఆత్మారాం గారి యొక్క గౌరవాన్ని ఇంకింత మనం ఇన్మడి పెంపొందింపజేసి మరి భక్తుల మనోభావాలు పెంపొందించడానికి కోసం కృషి చేస్తున్నటువంటి సురేష్ ఆత్మారాం గారికి మా కొండగట్టు ప్రజలు ఎప్పటికీ రుణపడి ఉంటారని తెలియజేస్తూ జై శ్రీరామ్.